ప్రజలు తమపై నమ్మకంతో కేంద్రం 3 సార్లు ఎన్డీఏ కూటమిని గెలిపించారని ఎంపీ పురంధేశ్వరి అన్నారు. ప్రభుత్వ సుపరిపాలన, పేదల సంక్షేమంపై రాజమండ్రిలో ఆమె సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
ఈ రెండు అంతర్జాతీయ సంస్థలు ఒక నెల నెలన్నర క్రితం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం భారతదేశం తీసుకున్నటువంటి ఈ చర్యల వలన ఏదైతే పేదల్ని కేంద్ర బిందువుగా చేసుకుని వారి కోసం అని చెప్పి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, దాని ఫలితంగా భారతదేశంలో 25 కోట్ల మంది పేదరికం నుండి బయటకు వచ్చారు అని చెప్పి వారిచ్చినటువంటి నివేదిక. ఇది ఎన్డీఏ కూటమినో భారతీయ జనతా పార్టీనో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సర్వే కాదు, ఇది ఐఎంఎఫ్ మరియు యుఎన్డిపి ఇచ్చినటువంటి నివేదిక. 25 కోట్ల మంది భారతీయులు పేదరికం నుండి బయటకు వచ్చారు అని చెప్పి వారు స్వయంగా ఇచ్చినటువంటి నివేదిక. అదేవిధంగా ఒక 15-20 రోజుల క్రితం వరల్డ్ బ్యాంక్ ఒక నివేదిక ఇచ్చింది. దానిలో వారు ఏమని చెప్పారంటే, భారతదేశంలో 25% పేదరికం ఉంటే, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో పేదరికం అంటే $2, $2 పర్ డే మీద జీవించేటువంటి వారు అని చెప్పి దాని అర్థం. 25% మంది ఆ రకమైనటువంటి పేదలు ఉంటే ఇవాళ ఆ పేదరికం 5%కి తగ్గింది అని చెప్పి స్వయంగా వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి నివేదిక. మీరు ఎవరైనా కూడా డౌన్లోడ్ చేసుకుని దాన్ని చూసుకోవచ్చు. కనుక కేంద్ర ప్రభుత్వం ఇంతటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఏదైతే నరేంద్ర మోడీ గారు నేను పేద కుటుంబం నుండి వచ్చాను కాబట్టి ఆ ఇబ్బందులన్నీ నాకు తెలుసు అని చెప్పి వారు తెలియజేశారు. దాన్ని ఆధారం చేసుకుని వారు ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ఇంకా పెన్షన్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనకి 11 సంవత్సరాలు జరుగుతూ వస్తున్నటువంటి విషయాలు. ప్రధానంగా దేని మీద దృష్టి పెట్టాలో అవి మాత్రమే నేను మీకు ముందు ఉంచుతున్నాను. లేకపోతే నాకున్నటువంటి ఈ 10 నిమిషాల సమయం నాకు చాలదు అవన్నీ చెప్పాలంటే. కనుక ఇవన్నీ కూడా అంతర్జాతీయ సంస్థలు ఇచ్చినటువంటి నివేదిక అని చెప్పి మనమందరం కూడా ఇక్కడ గమనించాలి. అదేవిధంగా మధ్యతరగతి వారు సాధారణంగా పేదవారికి, వారు పేదవారు కాబట్టి అనేక కార్యక్రమాలు వారికి అందిస్తారు, వారికి లబ్ధి చేకూరుతుంది. ధనికులు ఏదో ఒక రకంగా ట్యాక్స్ అనో ఇదనో అదనో వారికి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంది. మరి మధ్యతరగతి వారి యొక్క పరిస్థితి ఏమిటి అని చెప్పి చాలామంది ఆలోచించవచ్చు. మధ్యతరగతి వారిలో ఉన్నటువంటి ఆందోళనే అది. ఇవాళ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏదైతే ఉందో 12,75,000కి హెచ్చించారు. ఇందాక నేను చెప్పినటువంటి జన్ ఔషధి కార్యక్రమం వారికి అందించారు. మధ్యతరగతిలో ఉన్నటువంటి 70 సంవత్సరాలు పైబడినటువంటి వారందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ కింద వారికి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా మధ్యతరగతి వారికి ఖచ్చితంగా లాభం చేకూర్చేటువంటి అంశాలు అని చెప్పి మనం చూడాలి.
అయితే ఇవన్నీ చేయగలుగుతున్నామంటే అవినీతి రహితంగా ఎలా చేయాలి అనేటువంటి ఆలోచన నరేంద్ర మోడీ గారికి గట్టిగా ఉంది. వాళ్ళు చెప్పాలంటే ఈ 11 సంవత్సరాల కాలంలో ఎవరూ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ అవినీతి చేసింది అని చెప్పి వేలెత్తి చూపలేరు. ఎందుకంటే డిజిటల్ మాధ్యమాన్ని అద్భుతంగా వినియోగించుకున్నాం కాబట్టి చాలా వరకు కూడా అవినీతిని మనం తగ్గించుకోగలిగాం చాలా వరకు. రాజీవ్ గాంధీ గారు స్వయంగా చెప్పినటువంటి మాట, నేను లబ్ధిదారుడికి రూపాయి కనుక పంపించినట్లయితే లబ్ధిదారుడికి అందేది 15 పైసలు మాత్రమే, 85 పైసలు ఎటుపోతున్నాయో మాకు అర్థం కావడం లేదు అని చెప్పి స్వయంగా ఆయన పార్లమెంట్లో అన్నటువంటి విషయం ఇది. ఇవాళ చూసినట్లయితే డీబీటీ మాధ్యమంగా, అంటే డిజిటల్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, దాని మాధ్యమంగా 44 లక్షల కోట్ల రూపాయలు వివిధ కార్యక్రమాల కింద లబ్ధిదారులకి అందిస్తున్నటువంటి నేపథ్యం. కనుక డైరెక్ట్గా వారికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో అవినీతిని చాలా వరకు నిరోధించుకోగలిగాము. అంటే లబ్ధి ఏదైతే నిజమైనటువంటి లబ్ధిదారుడికి అందాలో వాటిని చాలా వరకు కూడా అందించగలిగాం అనేటువంటి సంతృప్తి ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా ఇవాళ డిజిటల్ కనుక చూసినట్లయితే దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజల్లో 116 కోట్ల మంది మొబైల్, 116 కోట్ల మొబైల్స్ ఇప్పుడు వాడుకంలో ఉన్నాయి. వాటింటిలో 95 కోట్లు స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఇంత చొచ్చుకుపోయే ఒకప్పుడు ప్రయత్నం జరిగినా ఇంత లోతుగా చొచ్చుకు వెళ్ళినటువంటి సందర్భం లేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా వీటి యొక్క వాడకం కూడా ఎందుకు పెరిగిందంటే డిజిటల్ పేమెంట్స్ వలన. ఇవాళ మనం కాయగూరలు కొనుక్కోవటానికి బయటకు వెళ్ళినా అక్కడ కాయగూరలు అమ్మే వాళ్ళ దగ్గర ఉంది డిజిటల్ ట్రాన్సాక్షన్ అయిపోతుంది. కనుక ఆ రకంగా మనం డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని ప్రవేశపెట్టాము. ప్రపంచంలోనే జరిగేటువంటి డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో 49% భారతదేశంలోనే జరుగుతుందనేది అంతర్జాతీయ నివేదిక ఇచ్చినటువంటి ఒక అంతర్జాతీయ సంస్థలు ఇచ్చినటువంటి ఒక నివేదిక. ఎంటైర్ వరల్డ్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో 49% భారతదేశంలోనే జరుగుతుంది అని చెప్పి వారందరూ కూడా ఇచ్చారు. డేటా కూడా మన దేశంలో చాలా చాలా చౌకైపోయింది. 2014వ సంవత్సరంలో ఒక జీబీ 308 రూపాయలు ఉన్నట్లయితే ఇవాళ 2022వ సంవత్సరంలో 97% అది తగ్గి 9 రూపాయల 32 పైసలకే ఇవాళ ఒక జీబీ వచ్చేటువంటి పరిస్థితి మన దేశంలో చూస్తుంది.
ఇదంతా ఎక్కడో కాదండి, మన దేశంలో ఉన్నటువంటి మన యువత చేసినటువంటి ప్రయత్నం వల్లనే ఇవన్నీ కూడా మనం సాధ్యపడుతున్నాయి. ఇప్పుడు యువత కనుక మనం చూసుకున్నట్లయితే స్టార్టప్ ఇండియా అనేటువంటి ఒక ప్రోత్సాహాన్ని మన దేశంలో ఉన్నటువంటి యువతకి ఇచ్చారు. దీని కింద 1,60,000 స్టార్టప్ కంపెనీలు మన దేశంలో ప్రారంభం కాగా, ఈ స్టార్టప్ల మాధ్యమంగా 17,65,000 మందికి ఇవాళ ఉపాధి దొరికినటువంటి నేపథ్యం. ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి డిజిటల్, ఏదైతే డిజిటల్ ఇండియా అని మనం అనుకుంటున్నామో అవి చాలా వరకు కూడా అవి ఈ స్టార్టప్ ఇండియాలో ప్రారంభమైనటువంటి విషయం మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. అదేవిధంగా ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందాలంటే ఇవాళ 11వ స్థానం నుండి మనం 5వ స్థానానికి వచ్చామని చెప్పి గర్వంగా చెప్పుకున్నా, మొన్న ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పటికీ కూడా జపాన్ని అధిగమించి మనం ఇవాళ 4వ స్థానంలోకి మనం రాగలిగాం. అతి త్వరలో జర్మనీని అధిగమించి 3వ స్థానంలోకి మనం వెళ్ళబోతున్నాం. ఇవన్నీ కూడా యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా ఇది జరిగింది. మనం సాధించినటువంటి ఘనత అది. అయితే ఒక దేశంలో ఆ రకమైనటువంటి ఎదుగుదల, అభివృద్ధి రావాలి అంటే మౌలిక వసతులు ఏ మేరకు మనం కల్పించగలుగుతున్నాం? రోడ్లు కావచ్చు, బ్రిడ్జ్లు కావచ్చు, రైల్వే లైన్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు. నిన్న మొన్న మీరు చూసే ఉంటారు, Chenab bridge, the highest bridge కాశ్మీర్లో నిర్మాణం జరిగింది. కాశ్మీర్ బారాముల్లా వాటినన్నింటినీ కూడా కనెక్ట్ చేస్తుంది. అదేవిధంగా వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్, ఏదన్నా పెద్ద పెద్ద నావలు వస్తే అవి బ్రిడ్జ్ ఓపెన్ అయ్యి నావలు కూడా దాని మధ్య గుండా వెళ్ళేటువంటి ఒక అవకాశం ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీ తోటి రామేశ్వరంలో బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది. రోడ్ల నిర్మాణం అంటారా, ఇవాళ రోజున ప్రతిరోజు 34 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతుంది. 2014లో 13 కిలోమీటర్లు మాత్రమే జరిగేది. అదేవిధంగా రైల్వే లైన్లు కనుక మీరు చూసినట్లయితే, ట్రైన్స్ వందే భారత్ చూసినట్లయితే